ఈ దేశంలో రెండు వందల సంవత్సరాలు వర్తంకం కోసం వచ్చి ఈ దేశాన్ని సర్వం దోపిడి చేసినటువంటి ఆంగ్లేయుడే తెలంగాణ ఘట్టమీ అడుగు పెట్టలేకపోయాడు కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రం కోసం ఆనాడు పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాలు చేసుకుంటే తెలంగాణ రాష్ట్రం వచ్చింది వచ్చిన రాష్ట్రం ఆ రోజు నీళ్ల కోసం నిధుల కోసం నియామకాల కోసం ఉద్యమం జరిగి తెలంగాణ రాష్ట్రం వస్తే వచ్చిన తెలంగాణలో తొంభై శాతం తెలంగాణ సంపద గుజరాత్ కు రాజస్థాన్ కు దోసుకపోతున్నాడు దోసుకపోయిందే గాక ఇక్కడి బిడ్డల అస్తిత్వం మీద తెలంగాణ బిడ్డల మీద భౌతిక దాడులకు దిగుతున్నాడంటే ఎక్కడ పోతుంది తెలంగాణ పౌరుషం తెలంగాణ పౌరుషం ఆనాడు నిజాం నవాబునే తరిమి కొట్టినటువంటి గడ్డ తెలంగాణ గడ్డ కారం పొడితో కదిలి కదిలిన పల్లె ఉద్యమాల ఊయలగా ఊరు నిజాం రాజులను తరిమిన పోరు బాంచం దొరని కాళ్ళు మొక్కుతని బాణి సత్వముకు చరమ గీతమై వెట్టి చాకిరి విమిక్తి కోసం మట్టి మనుషులు చేసిన యుద్ధం చల్ ఇది వీరుల గన్నమ్మ ఇది వీర తెలంగాణ సాయుధ పోరుకు చిరునామా సమరాల తెలంగాణ అని నిజాం నవ బ్రజాకర్ల ఆగడాలనే తరిమి కొట్టినటువంటి గడ్డ సాకలి ఐలమ్మ పుట్టిన గడ్డ మా రోజు వీరమ్మ బెల్లి లలితక్క వందల మంది ఉత్తమకారులు ఈ తెలంగాణ రాష్ట్రంలో పుట్టినరు గద్దరన్నని స్ఫూర్తిగా తీసుకొని బండెనక బండి గట్టి పదహారు పండ్లు గట్టి ఏ పండ్లు కొడుకో నైజాము సర్కరోడా మాజీల మించి నౌరో నైజాము సర్కరోడా సుటుముటు సూర్యపేట నట నడుమల గొండ నీ ఉండో దైదరాబాదు దాని పక్కన గోనుకొండ గోల్కొండ కి లా కింద గోల్కొండ కి కింద నీ గోరిగర్తం కొడుకో నైజాము సర్ ఈ తెలంగాణ సంస్థానాన్ని నాలుగు వందల సంవత్సరాలకు పైగా పరిపాలించి ఈ తెలంగాణ గడ్డ మీద ఎన్నో అభివృద్ధి పథకాలు చేసినటువంటి నిజామునే ధార్మి కొట్నం నీ వెంతరా మార్వాడోడా నీ వచ్చి మా బిడ్డల మీద మా గడ్డ మీద మొత్తం దోసుకొని ఇక్కడ జిఎస్టి కొట్టుకుంటా ట్యాక్స్ ఎగ్గొట్టుకుంటా అధికారులను మొత్తం మేనేజ్ చేసుకుంటా మొత్తము గుజరాత్ తరలిస్తుంది నేను ఒక్కటి చెప్తా మన తెలంగాణలో ఉన్నటువంటి అనేక కులవృత్తులు ఉంటుండే మాదిగా మాలోడు సాకలోడు కుమ్మరోడు కమ్మరోడు హౌసులోడు ఇట్లా రకరకాల కులవృత్తులు ఉంటుంటే ఆ కులవృత్తులు మొత్తం ధ్వంసం చేసినటువంటి దొంగలు వీళ్ళు ఒక చికెన్ షాపు ఒక తాటి షాట్ ఎక్కడ ఇక్కడ మధ్య మొత్తం అన్ని కులాలను ధ్వంసం చేసింది ఈ దొంగలు ఎవరు వదిలేండు రారసుతం మా తెలంగాణలో ఎంత మంది కులవృత్తులు లేరు ఎన్ని కులవృత్తులు ఈ రోజు నువ్వు నాశనం చేసినావు నేను చూపిస్తా పెద్ద భాష చెప్తావురా నీకు వస్తావురా పెద్ద భాష ఒక్క గుజరాత్ అని చెక్కుమన్ ఒక మారవుడు అని చెక్కుమన్ కుండ అని చూస్తా నేను మనల్ని కుండాలు చేస్తే ఆ కుండలు తీసుకపోయి హైదరాబాద్ లో మనం దగ్గర అరవై రూపాయలు కొనుక్కొడు ఆరు వందలకు అమ్ముతాడు కుల వృత్తులు తెలంగాణ సమాజం బతికిందా ఈ మార్గడోడ చిన్ని రోజులైంది కుల వృత్తులు లేవని ఎట్లా అంటావు నువ్వు బరాబర్ తెలంగాణలో అనేక కల్చర్లు అనేక కులాలు వృత్తులు చేసుకొని బతుకుతుండే మన అన్నలక మన మనకు ఈ కుల వృత్తులంతా ముందు పని చేసి ఆరు నెలల తర్వాత వాళ్ళు బిచ్చమే బిచ్చం తీసుకునేది మన దగ్గర వాళ్ళు మనము ఒడ్లో కందులో జొన్నలు పెడితే ఆ రోజు మనకు పనిచేసేది కానీ ఈ మార్వాడే వచ్చిన తర్వాత ఈ గ్రామాల్లో కుల వృత్తులను మొత్తం ధ్వంసం ఈ రోజు ఇల్లు గట్టుకొని ఇటుక రాయక చలకల జల్లే ఎరువు కుల్లుకో ఎత్తు బండి ఉన్నోడికి సైతం ఏడాదంతా పని దొరికేది ట్రాటా ట్రాక్టర్ టక్కరించినదో నా డొంక దారిని ఆ ఎద్దు బండి గిల్లెగిరి పడ్డదమ్మో ఈ దేశంలోనా పల్లె కన్నీరు పెడుతుందో కనిపించని కుట్రలా నా తల్లి బందీ అయిపోతుందో కనిపించని కుట్రలా పరక షాపలకు గాలలో పోరలు యాడికి వయిరి లారీలరా అయ్యిరా పెట్రోల్ మురికిల మురికయి తల్లి దూదు దూరం అయినారా సాయబుల పోరలు ఆ బేకరికే పులాకలిదీరిన్రా ఆ పట్టణాలలో అరక పరక శాపలకు ఇట్లా అనేక పాటలు మన కవులు కళాకారులు రాసి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినాం కానీ వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో నాలుగున్నర కోట్లు కొట్లాడి తెలంగాణ రాష్ట్రం వస్తే కేవలం లక్ష మంది జనాభా కూడా లేనటువంటి మార్వడోడు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సర్వం దోసుకొని పోతుంటే ఆ మార్వడోడు ఇచ్చేటటువంటి కొన్ని ముష్టి పైసలు కాసేవాడి ఇక్కడ కొంతమంది వాని అడుగులకు మడుగులెత్తుకుంటా ఈ దేశంలో ఎవడ ఎవడొద్దన్నారు బతకొద్దని బతుకు ఎక్కడన్నా బతుకు కానీ మా బతుకు మా పొట్ట కొట్ట కానీ మేము చెప్తున్నాం ఖచ్చితంగా ఇది పార్టీలు ఒక రేవంత్ రెడ్డి గారు అందరి స్టాండ్లు తెలంగాణ బిడ్డల కోసం మనం ఉద్యమం చేసింది ఒక్క నిమిషం నేను చెప్తా తెలంగాణ రాష్ట్రం కేవలం మన భాష మాట్లాడతాడు మనకు ఇస్తాడు మన కంచం కొత్తుంది మంచం పోతుంది కేవలం మన మీద ఆధిపత్యం ప్రదర్శిస్తున్నాడు ఒక ఆంధ్రా మనం తరిమి కొట్టినాం ఖచ్చితంగా ఈ ఈ విషయంలో అందరు పార్టీలకు అతీతంగా కులాలకు అతీతంగా మరదాలకు అతీతంగా రావాల్సిందే ఈ రోజు గ్రామాలలో వాడు ఏమంటాడు తెలంగాణ వాళ్ళు తాగుపోతులంట తెలంగాణ వాళ్ళు లేవరంట నేను చూపిస్తా రారా ఏ మార్వాడోడు వస్తాడో మా కోమటన్న గ్రామంలో షాపు ఎవరికి ఏ ఆపద వచ్చినా అర్ధరాత్రి వాడిని ఇల్లు కొట్టు తీస్తాడు నువ్వు మార్వాడోని షాప్ దగ్గర వైపా ఎవరకూడదో ఎవరన్నా ఎమర్జెన్సీ ఉంది సహకారీ నాకు పది రూపాయలు నాకు కొడుకు హాస్పిటల్ అంటే రాత్రి పన్నెండు గంటలకు ఇచ్చిన చరిత్ర ఉంది మార్వాడోడు పిల్లకి పిల్లికి పిచ్చ అన్న ఈ రకంగా ఈ రాష్ట్రాన్ని ఈ తెలంగాణను మొత్తం దోసుకపోతున్నారు మార్వాడోడే గనక తెలంగాణ రాష్ట్రంలో జీరో దందా చేయకుండా ట్యాక్స్ కూడా కడితే తెలంగాణ రాష్ట్రం దేశంలోనే అగ్రగామిగా నిలుస్తుంది ఈ రెండున్నర లక్షల కోట్ల బడ్జెట్ కు ఇంకొక రెండున్నర కోట్లు అదనంగా యాడైతుంది ప్రతి దాన్ని బ్లాక్ దందా చేస్తున్నాడు మార్వాడోడు ఈ దేశానికి కానీ ఈ రాష్ట్రానికి కానీ ట్యాక్స్ కట్ట నేను ఒక ఉదాహరణ చెప్తా తరతరాలుగా మన తెలుగు ఎక్కడన ఒక బిజినెస్ చేస్తే సొంతంగా ఒక ఇల్లు కొనుక్కోలేకపోతాడు బిల్డింగ్ కడతాడు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి వాడు ఎన్ని ట్యాక్స్ లేక నేను చూపిస్తా పెయింటింగ్ హార్డ్వేర్ ప్రతిది వాందే బంగారం దుక్కనము మొత్తం జీరో దంద లక్ష రూపాయ మాలమ్మితే పదివేల పట్టు జిఎస్టి ఇస్తాడు మిగతాది మొత్తం వాళ్ళ జేబులు వేసుకొని మొత్తం ఈ దేశాన్ని ఈ రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నాను నేను చెప్తా క్వశ్చన్ అడిగినావు వాళ్ళు సనాతన ధర్మాన్ని కాపాడేటోడైతే ఏ మార్వడోడన్నా ఒక దేవుని విగ్రహం చెప్పుమని మా మా ఇల్లు ఏ రకంగా అయితే చెప్తారో మా వైశ్యులు ఏ రకంగా అయితే దేవుళ్ళ విగ్రహాలు అని చెప్తారో ఈ దేశంలో ఏ మార్వడ తీసుకొని వచ్చి ఒక ఎల్లమ్మ విగ్రహమో ఒక రాముని విగ్రహమో ఒక అంజనేయుని విగ్రహమో చెప్పుకుని వీళ్ళు దొంగ హిందువులు వీళ్ళు దేవుడు అంటే చిత్తం శివుని మీద భక్తి శక్తి పులమైన ఒక సామెత ఉంది తెలంగాణలో వీళ్లకు హిందూ మతానికి సంబంధం లేదు హిందూ ధర్మాన్ని కాపాడుతాం మన కోమట్లు కాపాడుతారు కోమట్ల కన్నా ఎక్క పూజలు చేస్తారు వాళ్ళు పొద్దుగాల పొద్దుగాలైతే పాన్పారీకుంటా ఈ దేశంలో మొత్తం క్యాన్సర్ అభివృద్ధి చెందడానికి మారవడానికి కారణమైడు ఈ థ్రోడ్ క్యాన్సర్ మొత్తం పాన్పారాకు గుట్కా తంబాకు ఎవడు ఎవడు అలవాటు చేసిండు మన తెలంగాణ బిడ్డలు ఎవడన్నా పాన్పరకు తింటాడా ఇంత స్వచ్ఛంగా ఇంత నిష్ఠతో ఉండేవాడు తాగుబోతులు తిరిగిపోతులు అంటాడా ఇట్లా కొవ్వొక్కై మాట్లాడితే నిన్ను మా కాలేజీ గారు చెప్పినట్లు ప్రాంతం వాడు ఏదన్నా ఇక్కడ దౌర్జన్యం చేస్తే ప్రాంతంలోనే తరిమి పెడతాం ప్రాంతేతరుడు ఈ తెలంగాణ గడ్డ మీద ఏవలన ఓవర్ యాక్షన్ చేస్తే తెలంగాణ గడ్డ తరిమి దాటిన దాకా తరిమి తరిమి గుజరాత్ మారవోడిని తిరిమి కొడతా తరిమి కొడతాం ఈ పోరాటం వాళ్ళందరూ ఇక్కడికక్కడే దేశం నుంచి ఇక్కడ బాంబులు పెట్టి మన ప్రజల్ని దొబత ఉన్నారు ఈ బాధ ఎందుకు బీజేపీ వాళ్ళు గత పదకొండు సంవత్సరాలుగా ఈ దేశంలో అధికారంలో ఉన్నాడు మరి చేయాల్సిందేవుడు రోయిందే అని ఎవరు తరిమి కొట్ట తరిమి కొట్టొద్దాని బండి సంజయ్కి చెప్పింది దేవుడు మేము ఎవడన్నా అడుగుకున్నామా హిందువులు ఆడుకున్నారా ముస్లింలు అడుగున్నారా క్రైసరావులు ఆడుకున్నారా చెప్పాలి కదా ఈ దేశంలో ఉట్టి ఈ దేశంలో బడుగు బలైన వర్గాల కోసం కోసం కాడిత పీడిత వర్గాల కోసం ప్రశ్నించే తత్వాన్ని నేర్పినటువంటి నక్సలైట్లని రూపుమాపడానికి ఆపరేషన్ కగార్ పేరు మీద కొన్ని లక్షల మంది మావోయిస్టులను పేదల తరపున కొట్లాడేటటువంటి వాళ్ళను ఉద్యమంతో అణిచివేస్తున్న నీవు రోహింగ్యాల మీద ఎందుకు నీవు మరి ఎందుకు వాళ్ళని తరిమేస్తాడు అన్నాడు బంగ్లాదేశం నుంచి బర్మా నుంచి వివిధ దేశాల నుంచి వచ్చి ఇక్కడ అక్రమంగా ఉంటున్నా అని నీవు చెప్తున్నావు వణి సంజయ్ గత పదకొండేళ్లుగా నీవే కాదు అధికారంలో ఉంది మరి చేయాల్సింది ఎవరు నీకు శాత కాకపోతే దీపో అంటే నీవు చెప్పులు మోయడానికి అనుకున్నావా ఇట్లా చెప్పు మరి రోహింగ్యాలే కొట్టాల్సింది ఎవరు అంటే పెద్ద జోకర్ ఆమె పెద్ద దానికి ఆమె గురించి ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు ఆమె పెద్ద మహానటి నిజంగా చెప్పాలంటే మాధవి లాత రాజకీయాలకు పనికిరాదు ఆమె ఏం చేసుకోవాలంటే మంచిగా ఏదైనా సినిమాల నటిస్తే మన దేశానికి ఆస్కార్ అవార్డు వస్తుంది ఆ రకంగా పేరు ప్రతిష్టలు కీర్తి వస్తుంది మనం చూసిన ఇది ఇటీవల తిరుమల సినిమాకి ఎట్లయితే అవార్డు వచ్చిందో మాధవిలో తా నటిస్తే హండ్రెడ్ పర్సెంట్ ఆస్కార్ని మొత్తం కొల్లగొడుతుంది ఆమె రాజకీయాలకు పనికిరాదు ఆమెకు మిడిమిడి జ్ఞానము ఆ ఏమో చారానకోడికి బారాన మసాలా అన్నట్లు ఆమెకు అసలు తిమాక లేదు ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం కోసం ఏ రకంగా అయితే ఉద్యమం నడిచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినమో అదే రకంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజల్ని తెలంగాణ కుల వృత్తుల్ని మొత్తం ధ్వంసం చేస్తున్నటువంటి మార్వాడీల ఆగడాలు ఆగే వరకు ఈ నాలుగున్నర కోట్ల తెలంగాణ ప్రజలు మొత్తం సంపద వంచినప్పుడే ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది వచ్చినటువంటి తెలంగాణకు సార్కత సార్థకత ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ ఉద్యమం ఆగొద్దని నేను కూడా కోరుకుంటున్నాను ఖచ్చితంగా దీని అందరికీ మద్దతు నాలుగున్నర కోట్ల ప్రజలు కూడా తెలంగాణ తెలంగాణ బిడ్డల కోసము అందరు క ఖచ్చితంగా కలిసి పోరాడాలని నిన్న మరొకసారి అయ్యో నీవా నీవు అప్పో నీవా తెలంగాణోడి కీ పో తోటి పాలే నీవా అయ్యో నీవా నీవు అప్పో నీవా తెలంగాణో నీ కీ తోటి పాలే నీవా ఖచ్చితంగా మీరు అడిగిండ్రు కాబట్టి పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా పోరు తెలంగాణమా తెలంగాణమా పోరు ప్రాణమా తెలంగాణ హ అధిప్రాన్న పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా పోరు తెలంగాణమా పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా అని ఆ పాటని ఆ రోజు ఆదర్శంగా తీసుకొని ఏ రకంగా అయితే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి సాధించినాము అదే గద్దరన్న స్ఫూర్తితో ఈ రోజు తెలంగాణలో గోబ్యాక్ మార్వడి ఉద్యమాన్ని కూడా ఉధృతంగా తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉంది కొన్ని మీడియా సంస్థలు అమ్ముడు కానీ ఇటువంటి సోషల్ మీడియా మొత్తం మా మార్వడిలకు మా కుల వృత్తులకు తెలంగాణ ప్రజలు నిలిచినందుకు మరొక్కసారి మీ అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు జై తెలంగాణ గోబ్యాక్ మార్వడి మార్వడి హఠావో తెలంగాణకు బచావ